Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి maruti Suzuki Alto LXi బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ srikakulam లో అయితే ఉందండి ఈ బండి. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు ఒక చిన్న సపోర్ట్ కానీ ఇస్తే ఇంకా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. ఇంక ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్ అండి, రెండు వేల ఆరు బిఎస్ త్రీ అండి. లైఫ్ టైం వచ్చే టూ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దాకా ఉందండి. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు చూసుకునేసరికి నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంటేజ్గా ఉన్నాయని చెప్పారండి ఓనర్ గారు. సెవెంటీ పర్సెంటేజ్గా ఉందని చెప్పారు. ఇంకా చిన్న చిన్న ఓల్డ్ మోడల్ కదా, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయంట అక్కడక్కడ అక్కడ. ఇంకా పెద్ద స్క్రాచెస్ కానీ యాక్సిడెంట్లు అవటం కానీ డెంట్స్ పడటం కానీ పెద్ద పెద్ద ఇటువంటివి అయితే ఏం లేవు. బండి అంతా ఫుల్ క్వాలిటీ, ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ కండిషన్ అని చెప్పారండి. ఇంటీరియర్ కానీ అంతా నీట్గా చేయించుకున్నారంట, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేకుండా నీట్గా చేయించుకున్నారంటండి. ఈ బండికి సింగిల్ రూపీ ఇన్వెస్ట్మెంట్ లేదండి, జస్ట్ తీసుకోవడం వాడుకోవడమే అని చెప్పారండి. రిమోట్ కంట్రోల్ కీ అండి దీనికి. ఇంకా పెద్ద డ్యామేజీలు కానీ అట్టగా ఏం లేదు. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి నైంటీ థౌజండ్ తిరిగిందండి, నైంటీ థౌజండ్ తిరిగింది రీడింగు. ఇంక ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి అరవై తొమ్మిది వేలు చెప్తున్నారండి, అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కదా, స్లైట్లీ నెగోషియబుల్. వచ్చి చూసి నచ్చితే తగ్గించేస్తా అని చెప్పారు. పవర్ విండోస్ కూడా. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్టార్టింగ్లో ఉంటుంది ఓనర్ గారికి ఫోన్ నెంబరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ బండి తీసుకోవాలి అనుకుంటే కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతా అండి. ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. మన కా మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసే పని అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రెండు వేల ఆరు మోడల్ అండి, two thousand six twenty six దాకా ఉంది లైఫ్. సెవెంటీ పర్సెంటేజ్ టైర్లు ఉన్నాయండి. srikakulam, Andhra Pradesh srikakulam. Ninety thousand reading తిరిగింది. Please subscribe. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.